అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నాన్న చిరిగిన చొక్కా పాయసం పెట్టిన అమ్మ, కుటుంబ సమస్యల కథ. మరి కథలోకి వెళ్దామా? ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం. శేఖర్ ఉద్యోగి, సీత గృహిణి. వారికి ఇద్దరు పిల్లలు, చదువుకునే రాము మరియు లక్ష్మి. కుటుంబం సంతోషంగా ఉన్నా పెరుగుతున్న ఖర్చులు, ఇంటి అప్పుల వల్ల శేఖర్పై బాగా ఒత్తిడి ఉండేది. రాము ఒకరోజు పదో తరగతి చదువుతున్నాడు. ఒకరోజు సాయంత్రం ఇంటికొచ్చి, నాన్న అందరూ కొత్త బట్టలు కొంటున్నారు, స్కూల్ ట్రిప్కి వెళ్తున్నారు, నాకొక్కడికే పాత బట్టలున్నాయి, నాకు కొత్త షర్టు కొనివ్వవా అని అడిగాడు. శేఖర్ ఆఫీసులో పనొత్తిడి, అప్పుల చింతతో ఉన్నాడు. రాము అడగటం అతనికి మరింత కోపం తెప్పించింది. ప్రతి దానికి డబ్బే కావాలి, డబ్బుంటే చెట్ల చెట్ల కాస్తుందనుకుంటున్నావేంటి డబ్బు? ఈ నెల జీతం ఆలస్యమైంది, చూద్దాం అని కాస్త కోపంగా గట్టిగా అరిచాడు. రాము మొహం చిన్నబుచ్చుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి భోజనం చేసేటప్పుడు శేఖర్ కూర్చున్నాడు. అతని చొక్కా భుజం దగ్గర కొద్దిగా చిరిగిపోయింది. సీత ఆ చిరిగిన చొక్కాను చూసి మౌనంగా ఉంది. మరుసటి రోజు ఉదయం శేఖర్ ఆఫీస్కి వెళ్ళటానికి సిద్ధమవుతూ ఉంటే సీత అప్పటికప్పుడు వండిన వేడి పాయసం తీసుకొచ్చి, కాస్త నోరు తీపి చేసుకోండి, అంత చింత పెట్టుకోకండి, అన్నీ సర్దుకుంటాయి అంది. శేఖర్ ఆ పాయసం తాగి, చాలా బాగుంది సీత అన్నాడు. మీ చిరిగిన చొక్కా గురించి రాము రాత్రంతా బాధపడ్డాడు. నాన్న కనీసం కొత్త చొక్కా కొనే అంత డబ్బు కూడా నా వల్ల పోతోందేమోనని అన్నాడు అని సీత నెమ్మదిగా చెప్పింది. ఆ మాట వినగానే శేఖర్ గుండె తరుక్కుపోయింది. తను తన కష్టాన్ని చూపించకుండా దాచాలి అనుకుంటే అది పిల్లల్లో ఎంత ఆందోళన కలిగించిందో అప్పుడే అర్థమైంది. అప్పుడు సీత పక్కన కూర్చుని రాముడు అర్థమయ్యేలా రాముకి చెప్పిన మాటలను వివరించింది. రాము, మీ నాన్న కోపంగా లేరు, బాధతో ఉన్నారు. మీ నాన్న బట్టలు చిరిగిపోయినా ఇంటి కోసం, మీ భవిష్యత్తు కోసం ఆయన గుండెను చింపుకుని పని చేస్తున్నారు. బయట బట్టలు కొత్తగా ఉండడం కంటే ఇంట్లోని బంధాలు గట్టిగా ఉండటమే ముఖ్యం. మనం అందరం సంతోషంగా ఉంటే ఆ పాయసం ఎంత తీయగా ఉందో మన జీవితం కూడా అంతే తీయగా ఉంటుంది అని చెప్పాను అంది. శేఖర్ కళ్ళలో నీళ్లు తిరిగాయి.
ఆ రోజు సాయంత్రం రాము కోసం కొత్త బట్టలు కొని తీసుకువెళ్ళలేదు. బదులుగా రాముని హత్తుకుని, నాన్న, నేను నిన్న కోపంగా మాట్లాడినందుకు నన్ను క్షమించు. నా చిరిగిన చొక్కా నా కష్టానికి గుర్తు, నీ చిరునవ్వే నాకు బలం అని చెప్పాడు. రాముడుకు అప్పుడు డబ్బు విలువ కంటే నాన్న ప్రేమ విలువ బాగా అర్థమైంది. కుటుంబంలో సమస్యలున్నా వాటిని కలిసి దాటుకోవటమే నిజమైన ఆనందమని గ్రహించాడు. మనం ఈ కథలో ఉన్నటువంటి నీతి ఏమిటంటే, ప్రతి కుటుంబంలోనూ సమస్యలు ఉంటాయి. ఆర్థిక కష్టాలు లేదా అభిప్రాయ భేదాలు రావచ్చు. కానీ ఆ సమస్యలను కోపంతో కాకుండా ప్రేమ, ఆప్యాయతతో కూడిన పాయసం లాంటి మాటలతో పరిష్కరించుకోవాలి. బట్టలు చిరిగినా పర్వాలేదు, బంధాలు ఎప్పుడూ కూడా చిరగకూడదు. ఈ కథలో మీరు సెంటిమెంటు, కుటుంబ సమస్య, చివరికి ఆనందకరమైన ముగింపు ఇవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. Thank you thank you very much.